నమస్సుమాంజలి, Santhoshala Logiliకి స్వాగతం. ఏంటి అన్ని ముందు పెట్టుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడే కేదారేశ్వర వ్రతానికి హాజరయ్యేసి ఇంటికి వచ్చాను. అలాగే అదే వైబ్స్తోని ఈ లగేజ్ అంతా సర్దుకుందాం అని చెప్పేసి కూర్చున్నాను. రేపు పొద్దున్నే టూర్ ప్రోగ్రామ్, భవ్య గుజరాత్కి టూర్ ప్లాన్ చేసుకున్నాము. భారత్ గౌరవ్ రైల్ ద్వారా ఈ టూర్కి వెళ్తున్నాము. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుని దర్శించుకోవడం అంటే నిజంగా అదృష్టమే. మేము చేసేటువంటి ఈ యాత్రలో రెండు జ్యోతిర్లింగాల దర్శనాన్ని చేసుకుంటున్నాము. అలాగే ఒక టూర్కి వెళ్ళాలంటే మనం ఏ విధంగా ప్యాక్ చేసుకోవాలి, ఏమేమి తీసుకెళ్ళాలి అనేది ఒక్కసారి చెప్దాము అనుకుంటున్నాను. అఫ్కోర్స్ అందరికీ ఈ విషయం తెలిసిందే అనుకోండి, అయినా సరే నేనేం తీసుకెళ్తున్నానో ఒకసారి చూడండి. మాకు టూర్ మొత్తం వన్ వీక్ ప్రోగ్రాము. ఈ వన్ వీక్కి కావాల్సినటువంటి బట్టలు సర్దుకున్నాను. అలాగే బెడ్షీట్లు, టవల్స్ ఇవన్నీ. ముఖ్యంగా బయట గుళ్ళల్లో దర్శనం కోసము జెంట్స్ని సాంప్రదాయ వస్త్రాధారణలోనే రమ్మని చెప్తారు కాబట్టి అందుకు కావాల్సినటువంటి పంచ, కండువ, అలాగే కొన్ని తినుబండారాలు, ఇంకా మేకప్ కిట్లు, ఇంకా ముఖ్యంగా ఎక్కడైనా మనం బట్టలు ఆరేసుకోవడానికి ఒక చిన్న రోపు నేను ప్రతి టూర్లో కూడా పెట్టుకుంటాను. అలాగే వేడి నీళ్ళ కోసము ఈ కెటిల్ని, ఇంకా మనకు అక్కడ ఏదైనా నచ్చలేదనుకోండి అప్పుడప్పుడు మన ఇంటి రుచి కోసము ఈ కారం పొడిని కూడా పెట్టుకున్నాను. ఇందులో ఒక ముఖ్య వస్తువుని చూపిస్తాను, చింతగింజలు. టైంపాస్కి ట్రైన్లో తలా రెండు ఇవ్వచ్చు అని చెప్పేసి కాల్చి పెట్టేశాను. ఇంకా కార్తీక మాసం కాబట్టి ఎక్కడంటే అక్కడ దీపాలు వెలిగిస్తూ ఉంటాము, నది స్నానాలు చేస్తూ ఉంటాము. అప్పుడు నది స్నానం అప్పుడు కావాల్సినటువంటి పసుపు, కుంకుమ, దీపాలు వెలిగించే ముందు ముగ్గేసుకోవడానికి వరి పిండి, చిన్న ప్రమిదలు, అలాగే ఆవు నెత్తిలో తడిపినటువంటి ఒత్తులు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. ఇంకా కొన్ని తినుబండారాలు ఇవి. అలాగే అప్పుడప్పుడు ఏవైనా శ్లోకాలు చదువుకోవడానికి ఇలాంటి పుస్తకాలు ఒక రెండు. ఇంకా ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటి అని అంటే, ఈసారి మా టూర్లో రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఆ రెండు జ్యోతిర్లింగాల దర్శనం తర్వాత జ్యోతి ప్రజ్వలన కోసము ఈ లక్ష ఒత్తుల కట్టను పెట్టుకున్నాను. నేను ఇంతకుముందు వెళ్ళిన టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ఇవి వెలిగించడం చూశాను. అందుకని ఈసారి నేను కూడా తెప్పించుకున్నాను. దీన్ని రాత్రి తడిపేసి పొద్దున మనము జ్యోతిర్లింగ దర్శనం అయిన తర్వాత ఆ పరమశివుని ప్రార్థిస్తూ మనలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారాన్ని తొలగించి మనకు జ్ఞానదీపాన్ని ప్రసాదించమని వేడుకుంటూ ఈ దీపారాధన చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఒకటేమో నాగేంద్ర జ్యోతిర్లింగం దగ్గర వెలిగించడానికి, ఇంకొకటేమో సోమనాథ జ్యోతిర్లింగం దగ్గర వెలిగించడానికి అని చెప్పేసి ఈ రెండు తెప్పించి పెట్టాను. ముఖ్యంగా బయట కాఫీ ఇష్టం లేనప్పుడు ఇలాంటి milk powder, coffee powder, sugar పెట్టుకున్నామంటే మనమే ఎప్పుడంటే అప్పుడు ఈ కెటిల్లో వాటర్ వేడి చేసుకొని కాఫీ తాగొచ్చు. ప్రతి టూర్లో కూడా నేను చేసే పని ఇదే. ట్రైన్లో టీ ఇష్టపడను, అందుకని చెప్పేసి ప్రత్యేకంగా దీన్ని తీసుకుపోతూ ఉంటాను. ఇవి నేను అరేంజ్ చేసుకున్నటువంటి వస్తువులు. అలాగే మాకు కావాల్సినటువంటి మెడిసిన్స్, సోప్స్, కొన్ని అత్యవసరమైనటువంటి మెడిసిన్స్, జెండు బాము, ఇంకా ముఖ్యంగా అక్కడ ఆ రూమ్లో ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఒకటి ఆల్ అవుట్, ఇలాంటివన్నీ కూడా సర్దుకున్నాను. డోలో ట్యాబ్లెట్స్, ముఖ్యంగా Dolo and motion control tablets పెట్టుకోవాలి. ఇంకొకటి ఇప్పుడు అయ్యవారికి కాబట్టి లక్ష దీపారాధన కోసం ఒత్తులు పెట్టుకున్నాను. అదే అమ్మవారికి అయితే చీర, వడి బియ్యము అవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటాను. ఈసారి ఎప్పుడైనా శక్తిపీఠాల దర్శనం చేసుకున్నప్పుడు చూపిస్తాను. ఇప్పటివరకు మావి ఒక ఐదు జ్యోతిర్లింగాల దర్శనం అయిపోయింది. ఈ దర్శనంతో మరొక రెండు చేసేసుకుంటున్నాము. మొత్తం ఏడైపోతున్నాయి. ఇంకా అలాగే ఎప్పటికప్పుడు నోట్స్ రాసుకోవటానికి, ఖర్చు రాసుకోవడానికి ఒక పుస్తకము, ఒక పెన్నును కూడా పెట్టుకున్నాను. ముఖ్యంగా ఈ భారత్ గౌరవ్ రైలు మన భారతదేశంలోని చారిత్రక కట్టడాలని, అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలని ప్రజలకు దగ్గర చేయాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటిది. దీని ద్వారా మొత్తము మనము ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎలాంటి భయము లేకుండా, అలాగే ఎలాంటి టెన్షన్ లేకుండా పుణ్యక్షేత్రాలని దర్శించి రావచ్చట. అందుకని చెప్పేసి మేము కూడా చూద్దాము అని ఈ యాత్రకి బుక్ చేసుకున్నాము. రేపటి నుంచి ఈ యాత్రలో మేము ఏమేమి అనుభవాల్ని చవి చూసామో మీకు అందరికీ చెప్తాను. అలాగే మరి ఈ యాత్ర ద్వారా ఫస్ట్ మేము చేసేటువంటి దర్శనము ద్వారకా నగరము. మన హిందూ ధర్మంలోనే పవిత్రమైనటువంటి ప్రదేశము, శ్రీకృష్ణుడి నగరం. ఈ ద్వారకలో ద్వారకాధీశుడి దర్శనం అవుతుంది. అలాగే రుక్మిణీదేవి దేవాలయం ఉంటుంది. ఇంకా బెట్ ద్వారక అంట, దానికి పడవలో వెళ్ళి చూసి రావాల్సి ఉంటుందట, అది కూడా ఉంది ఈ యాత్రలో. తర్వాత నాగేంద్ర జ్యోతిర్లింగము. ఇంకా ఆ మూడవది ఏంటంటే సోమనాథ జ్యోతిర్లింగం. అరేబియా సముద్ర తీరంలో పటాన్ అనేటువంటి నగరం ఒడ్డున ఉన్నటువంటి సోమనాథ జ్యోతిర్లింగము. మా యాత్రలో ఉన్నటువంటి ఇంకొక ప్రదేశం ఏంటి అంటే మొడేరా సూర్య దేవాలయం. ఇది సరస్వతి నది ఒడ్డున ఉన్నటువంటి సూర్య దేవాలయము. ఇది అద్భుతమైనటువంటి శిల్పకళా సౌందర్యంతో ఉంటుందట. ఆ తర్వాత ఉన్నటువంటి మరొక ప్రదేశము రాణికి వావ్, అంటే రాణిగారి బావి అంట. ఇది కూడా శిల్పకళా సౌందర్యానికి అలాగే అలనాటి ఇంజనీరింగ్ ప్రతిభకి చిహ్నము. ఇదొకటి ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత అహ్మదాబాద్ నగరం మొత్తం కూడా సైట్ సీయింగ్ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా చూడదగినటువంటిది గాంధీ గారి సబర్మతి ఆశ్రమము. అలాగే గుజరాత్ రాష్ట్రంలోని వాస్తు, ఆహారము, ఇతర కళా సంపద ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న చారిత్రక ప్రదేశాలన్నీ కూడా చూడొచ్చు. ఇంకొకటి చూపిస్తాను, ముఖ్యంగా అందరూ ఆడవాళ్ళు ఎదుర్కొనేటువంటిది. ఎక్కడ ఏ తీర్థయాత్రకు వెళ్ళినా కూడా నది స్నానం చేసిన తర్వాత దీపం పెట్టడం మన ఆచారము. అప్పుడు మనం అగ్గిపెట్టె వెలిగించినప్పుడు మొత్తము మన చేతులకు ఉన్న తడంతా అంటేసి అది ఎంత వెలిగించినా కూడా వెలగదు. అందుకని చెప్పేసి ఒక ఉపాయం చేశాను నేను. ఇదిగోండి, ఈ చిన్న బాక్స్లో అగ్గిపుల్లలు వేసేసుకొని ఇవన్నీ ఇలా టేప్ పెట్టి అతికిచ్చేసాను. ఇలా అన్నామంటే ఊరికే ఈజీగా వెలుగుతుంది అగ్గిపుల్ల. ఎలా ఉంది ఇది? మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. మరి ఈ ట్రైన్కి మేము ఎలా బుక్ చేసుకున్నామో చెప్తాను. ఈ లింక్ మా అబ్బాయి పంపించాడు మాకు, ఈ టూర్ లింక్ని. వెంటనే ఆ వెబ్సైట్కి వెళ్ళి లాగిన్ అయితే అందులో భారత్ గౌరవ్ యాత్ర టూర్స్కి ఎక్కడెక్కడ ఏమేమి యాత్రలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక లిస్ట్ ఉంది. ఏ యాత్రకి ఎంత టూర్ ప్యాకేజీ అవన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా sleeper coach, second A C, third A C ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో రకమైనటువంటి రేట్లతో ఉన్నాయి. ఎక్కువగా దీంట్లో సెకండ్ ఏసీ అంటే కంఫర్ట్ క్లాసు, ఇది ఎక్కువగా ఇండివిజువాలిటీని కోరుకునే వారి కోసము. ఆ తర్వాత థర్డ్ ఏసీ, థర్డ్ ఏసీ అంటే స్టాండర్డ్, అంటే ఒక ప్రత్యేకంగా కొన్ని ఒక ఫ్యామిలీ అలా వెళ్ళడానికి ఇది అనుకూలంగా ఉంటుంది.
దీంట్లో మధ్య రకంగా ఉంటాయి సీట్లు. అలాగే స్లీపర్ కోచ్, స్లీపర్ కోచ్లో అత్యధికంగా సీట్లు ఉంటాయి. ఎక్కువ ఫ్యామిలీస్ కలిసి వెళ్తారు. ముఖ్యంగా లేడీస్ ఒక గ్రూప్గా వెళ్ళడానికి ఈ స్లీపర్ కోచ్లోనైతే బాగుంటుందంట. ఇలా ఈ భారత్ గౌరవ్ రైల్లో మూడు రకాలైనటువంటి కోచ్లు ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఈ భారత్ గౌరవ్ రైల్లో ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటంటే ప్రతి ప్రయాణికుడికి ఇన్సూరెన్స్ ఉంటుంది. అలాగే మనము మన డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు మన ఆధార్ కార్డులతో పాటు మనము నామినీ యొక్క పేరు, వాళ్ళ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాలి. అలాగే ఫుడ్, ఫుడ్ అయితే అన్లిమిటెడ్ ఫుడ్, టీ కాఫీలతో పాటు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత మూడో విషయానికి వచ్చేటప్పటికి లాడ్జ్. మనము ఎక్కడైనా దిగి అక్కడ వెళ్ళి లాడ్జ్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే లాడ్జ్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఈ ట్రైన్ దిగిన తర్వాత లాడ్జ్ వరకు వెళ్ళడానికి వెహికల్స్ని కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారు. అలాగే కొన్ని ఫ్యామిలీస్ అంటే ఇంకా మరీ మాకు మరీ సౌకర్యవంతంగా ఉండాలి, మేము మాత్రం ప్రత్యేకంగా వెళ్తాము అని అనుకున్న వాళ్ళ వారు అటువంటి వారి కోసం కూడా ఓన్ వెహికల్స్ వాళ్ళు అరేంజ్ చేసుకుంటామన్నా కూడా వాళ్ళు పర్మిషన్ ఇస్తారట. కానీ కాకపోతే మన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇలా కొంతమంది మేనేజర్స్ కూడా కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి కోచ్కి సెక్యూరిటీ, అలాగే ఒక ఇద్దరు అటెండెంట్స్, ప్రతి చోట సీసీ కెమెరాలు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ భయపడకుండా ఎలాంటి టెన్షన్ లేకుండా హాయిగా పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని రావచ్చు ఈ భారత్ గౌరవ్ రైలు ద్వారా. ఇంకా కొన్ని చోట్ల ఇది ఎక్కువసేపు ఆగినప్పుడు మనం ఆయా రాష్ట్రాల్లో ఆ స్టేషన్లలో దిగి అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని కూడా ఆస్వాదించడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సౌకర్యాలు ఈ భారత్ గౌరవ్ రైల్లో ఉన్నాయని చెప్పారు. చూద్దాం రేపటి నుంచి ఈ యాత్ర మాది ఎలా సాగుతుందో, ఏమేమి విషయాల్ని చూస్తాము, మేము ప్రతి చోట ఏ ఏ ప్లేస్ని దర్శించుకుంటామో అవన్నిటిని కూడా మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను. మరి చూసేసేయండి ఇంకా నా వీడియోస్ రేపటి నుంచి. ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.